హాయ్ హలో అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. వీడియోస్ అనేది నేను సరిగా తీయలేకపోతున్నాను. ఎందుకండి మా పిల్లలు ఈరోజు స్కూల్కి ఆపారు. సాటర్డే ఈరోజు, అంటే ఆఫ్టర్నూన్, అంటే పిల్లలకి టెన్త్ వాళ్ళకి ఎగ్జామ్ ఉన్న రోజు వీళ్ళ స్కూల్లో సెంటర్ పడింది. వీళ్ళకి మధ్యాహ్నం పూట అన్నమాట. ఈరోజు ఏంటంటే రేపు సండేనే కదా, మధ్యాహ్నం స్కూల్ కానీ వాళ్ళ డాడీ పనుండి వేరే ఊరు వెళ్తే డుమ్మా కొట్టారు ఈరోజు స్కూల్కి. వాళ్ళ డాడీకి ఫోన్ చేసి మాట్లాడి డుమ్మా కొట్టారే. పక్కకు రా. క్యారెట్స్ తీసుకున్నా నిన్న, చాలా క్యారెట్లు తీసుకున్నాను నిన్న. స్కూల్ దగ్గరికి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తా అంటే ఆటోలో క్యారెట్లు అమ్ముతూ ఉంటారు, అందుకోసం వచ్చాను నువ్వు.
మమ్మీ కొంచెం కోసమా
ఇదిగోండి అన్నం అయిపోయింది, సిమ్లో పెట్టేసి సిమ్లో పెట్టేసిస్తాను. ఇదిగోండి మెత్తళ్ళు గోంగూర చేస్తున్నాను. ఇదిగో మెత్తళ్ళన్నీ వేడి నీళ్ళల్లో వేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను నీట్గా. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు. ఇది గోంగూర ఉడుకుతుంది కదా, ఇదిగోండి గోంగూర ఉడుకుతుంది. దీంట్లో కొత్తిమీర కొంచెం, ఆయిల్ కొంచెం వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకుని రుబ్బుకోవాలి. రెండు వంకాయలు కూడా ఉన్నాయి, కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో వంకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఆడుకుంటున్నారు. టైం వచ్చేసి టైం ఎంత, ఓ ట్వెల్వ్ అయింది. వాళ్ళ డాడీ అన్నానికి రానన్నారు, మా వరకే రైస్ వండుకున్నాము. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తూ ఉంటాను, అలాగే కంటిన్యూ చూస్తూ ఉండండి. వీడియో అంతా పూర్తిగా చూసేలోపు ప్లీజ్ ఒక్కసారి వీడియోకి లైక్ ఇచ్చి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు ఎంతో అవసరం కదా. ఇదిగోండి కొంచెం ముదురాకులాగా ఉందండి గోంగూర, రుబ్బాలంటే కష్టం. రెడీగా ఉన్నాయి. అయిపోయిన తర్వాత లాస్ట్లో గిన్నెలు కడిగేస్తాను.
క్యారెట్ కోసున్నా.
బట్టలు మడత పెట్టేశాను, నిన్నటి బట్టలని మడత పెట్టేశాను. మళ్ళీ ఏంటంటే మిషన్లో బట్టలు వేస్తున్నా, మళ్ళీ అవి తీసుకొని వచ్చి ఇదిగోండి ఇక్కడ ఆరేయాలి. ఎండ ఎండగా ఉన్నప్పుడు ఆరేసేయాలి. నేను కర్రీ పొయ్యి మీద పెట్టేసి మళ్ళీ ఏంటంటే ఇదిగోండి ఆ బెడ్షీట్ మార్చాలా. ఉంటాయి, పిల్లలు ఉన్నారుగా, ఆ పనితో పాటుగా ఇంట్లో పని కూడా ఈరోజు ఎక్కువ అయింది. దానికి కూడా ఇవ్వు క్యారెట్. ఏడవదా జెసి, నువ్వు తింటావా క్యారెట్? తింటావా క్యారెట్? తింటావా? పిల్లలు తింటుంది, కట్ చేసుకొని తింటుంది. పాపం కాలు బాగాలేదండి. ఏ యూట్యూబ్ ఫ్రెండ్స్ కాలు చూపించలేదుగా నువ్వు. పోయిన సండే దెబ్బ తగిలిందండి, మళ్ళీ ఈ సండే వస్తుంది కదా. చూడండి అందరూ, పాపం అండి పడిపోయింది. ఎక్కడుంటే అదిగోండి, అది అక్కడ సిమెంట్ రోడ్డు ఉంది కదా, దాని మీద పడిపోయింది ఆడుకుంటా ఆడుకుంటా. పాపం వారం నుంచి స్కూల్కి అలాగే వెళ్తుంది అది.
రెండు వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. వంకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది. ఇది మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఈలోపు నేను ఏంటంటే ఆయిల్ పెట్టాను, గ్యాస్ వెలిగించి ఆయిల్ పోసాను. ఇదిగోండి వంకాయలు ఉన్నంతే వేసాను, అన్నీ కట్ చేసాను ఆయిల్. ఇదిగోండి ఫస్ట్ చేపలు వేపుకోవాలి. అంటే ఇది వేగిన తర్వాత తీసేయాల్సిన అవసరం లేదు. దాంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసేయాలి, రుబ్బాలి. ఇదిగోండి గిన్నెలన్నీ కడగాలి, బట్టలు ఆరబెట్టాలి, బెడ్షీట్లు మార్చాలి. నైట్ నేను చక్రాలు చేశానండి, ఆ వీడియో కూడా అప్లోడ్ చేసి పెడతాను. నైటే చేశాను, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చక్రాలు చేసా, సూపర్ వచ్చింది అయితే, బాగున్నాయి. ఎందుకు కొట్టుకుంటున్నారు ఏంటి? పిల్లలు ఉంటే ఏమీ చేయలేమండి. నూనె వేడైంది కదా, చేపలు వేసుకుందాం. మెత్తాలి. ఇవి ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్ చేయండి. కానీ సూపర్ ఉంటుందండి గోంగూరలో వేసుకుంటే మాత్రం అదిరిపోద్ది. విడిగా అంటే గోంగూరలో కంటే గోంగూరలోనే బాగుంటుంది. నేను క్యారెట్ జ్యూస్ చేద్దాం అనుకునేసరికి క్యారెట్లన్నీ తినేస్తున్నారు. ఇంకా రేపన్నా చేయాలి. ఆ కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది మాత్రం చాలామంది ఇష్టపడతారండి ఈ కర్రీ కదా, టేస్ట్ బాగుంటుంది. కానీ ఎప్పుడంటే అప్పుడు చేసుకోండి, డైలీ ఎప్పుడంటే అప్పుడు చేసుకోండి, ఎప్పుడన్నా ఒక్కసారి. అప్పట్లో నానమ్మోళ్ళు అమ్మమ్మోళ్ళు ఈ కర్రీలే ఎక్కువ చేసుకునేవాళ్ళు. ఫ్రై అయింది కదా, ఉల్లిపాయను కరివేపాకు పచ్చిమిర్చి. రైస్ అయిపోయింది, ఆపేద్దాం. చేపలకు పట్టాలి కదా, అందుకే పసుపు ఉప్పు వేసేసాను.
ఇంకొక మంట పడితే టమాటా వంకాయ ఒకేసారి వేసేసుకుంటే నుండి వేగిపోయింది కదా, టమాటా వంకాయ వేసేసా. ఎట్టా కొట్టుకుంటున్నారంటే ఇదిగోండి, ఇంకొక మంట పడితే కారం వేసుకొని కారం వాసన పోయిన తర్వాత ఇదో రుబ్బి పెట్టుకున్నాను కదా గోంగూర కొత్తిమీర వేసుకో. ఎప్పుడైనా సరే గోంగూర ఉడకపెట్టే ఐటెం అయితే దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చాలా చోట్ల చూసాను, నానమ్మలు లాంటి అమ్మమ్మలు లాంటి వాళ్ళు కొంతమంది వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలా గోంగూర ఉడక ఏ గోంగూర ఉడకబెట్టుకొని ఇలా డైరెక్ట్గా వేసుకుంటాం కదా, ఆ గోంగూర కూడా దీంట్లో వేసి దీంతో రుబ్బేస్తారు కొంతమంది. అంటే మిరపకాయలు మెత్తళ్ళు అంతా మామూలు గోంగూర రెండు చేపలు అంటే దీన్ని కూడా రుబ్బేస్తారు. కానీ నేను అలా చేయను. కొంతమంది అలా చేస్తారు, కొంతమంది ఒట్టి గోంగూరను అయితే ఇలా రుబ్బుకొని దీంట్లో వేసుకుంటారు. కారం వేసా, మనకి ఎంత కారమో దాన్ని బట్టి మనం ఎంత తింటామో అలాగా ఇంకా అన్నీ అంతే. దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇదంతా కొంచెం దగ్గర పడాలి, కొంచెం ఎక్కువేం కాదులే, వాటర్ దగ్గర పడాలి. ఇది కూర అయ్యేసరికి నేనేం చేస్తానంటే బట్టలు ఉన్నాయి ఆరబెట్టేసేసి, అలాగే వైట్ షూ బ్లాక్ షూను ఇదేంటి బెల్ట్ అవన్నీ నానేస్తున్నాను. అవి ఉతికేసేసి ఇదిగోండి ఈ బట్టలు ఉన్నాయి కదా, ఈ బట్టలు చల్ల వేసుకోవాలి, ఆరేసేస్తా. ఎండ చూడండి ఎలా ఉందో.
ఇక్కడ కూర అవుతూ ఉందండి. ఎందుకు వాయిస్ చెప్పాల్సి వచ్చిందంటే మా పిల్లలు ఉన్నారు కదా, అప్పుడు దాకా ఆడుకొని ఆడుకొని వెళ్ళి టీవీ పెట్టేశారు అనుకోకుండా, నేను చూసుకోలేదు, తర్వాత గుర్తొచ్చింది. ఇదిగోండి ఇక్కడ అయిపోయిన తర్వాత గోంగూర మెత్తగా చేసి పెట్టుకున్నాను కదా రుబ్బుకొని, అది మళ్ళీ వేసేసాను. నీళ్ళంతా కొంచెం ఎక్కిన తర్వాత వేసేసి దానికి ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా సిమ్లో పెట్టేశాను.
ఇది మగ్గనిచ్చాను. నేను మాత్రం అంతలో ఎంత పని చేశానంటే చూపించాను కదా, షూ అవన్నీ ఉతకడం అవన్నీ చాలా పనులు అయిపోయినాయి అంతకీ. ఇదిగోండి, ఓ ఎండ మాత్రం మామూలుగా లేదండి బయట. ఈ కూర మాత్రం ఎంతమందికి ఇష్టమో నాకు ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి మెత్తల గోంగూర అంటే ఇష్టమో. అదిగోండి చెట్లన్నిటికీ నీళ్ళు పోసేసాను. కూర అవుతూనే ఉంది, చెట్లన్నిటికీ నీళ్ళు పోసాను. పట్టేసి ఇంకా షూ అదిగోండి షూ బెల్ట్లు అవన్నీ క్లీన్గా నానేసేసుకున్నాను, అది ఉతికేసాను. ఎండ మాత్రం మామూలుగా లేదు. ఆ బట్టలు ఆరబెట్టేసేస్తే ఒక పని అయిపోద్ది. మళ్ళీ వచ్చి బట్టలు ఆరబెట్టాను, మళ్ళీ గిన్నెలన్నీ కడిగాను, బెడ్రూమ్లో బెడ్షీట్లు అవన్నీ తీసేసాను మిషన్లో వేయడానికి. పిల్లలకి అన్నం పెట్టి పడుకోబెట్టి మళ్ళీ మా వారికి ఏంటంటే గవ్వలు చేశాను. గవ్వలంటే మొన్న వీడియోలో పెట్టాను కదా, అందుకే గవ్వలు చూపించలేదు. చక్రాలు చేశాను, చక్రాలు వీడియో అప్లోడ్ చేస్తాను. గవ్వలు మళ్ళీ చేశాను, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి కూర మళ్ళీ తీసి పెట్టేసి పక్కన పెట్టేశాను, అది కూడా కడిగేద్దామని. వంట అవగానే అట్లా తీసి పెట్టేసి గిన్నెలు కూడా కడిగేస్తాను క్లీన్గా. అత్తమ్మకు కూడా కూర వేసాను కదా, తీసుకెళ్ళి అత్తమ్మకి ఇచ్చేసి రావాలి. మా చిన్నమ్మాయి కూర తినననింది, తిననంటే అత్తమ్మ దగ్గర పప్పు తీసుకొని వచ్చాను. ఇంకా అత్తమ్మ కూడా కూర ఇద్దామని చెప్పేసి అయిపోయింది, క్లీన్ అయిపోయింది వంటగదిలో. సామాన్లు తప్ప ఏం లేదు, గిన్నెలు మాత్రం కడగాలి. అంతలో అత్తమ్మకి కూర తీసుకొని వెళ్ళి ఇచ్చేద్దాం. కానీ చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. మా అమ్మాయి మాత్రం పెద్దమ్మాయి చాలా ఇష్టంగా తినింది, భలే ఇష్టం దానికి కర్రీ అంటే. ఎండలు చూడండి బాబోయ్, మామూలుగా లేదు ఎండలు. అత్తమ్మ కూడా వంట చేసేసి మళ్ళీ హోటల్ పెట్టాలి కదా, కాసేపు రెస్ట్ తీసుకుందామని వెళ్ళి పడుకుంది. పిలిచాను, పిలిస్తే పడుకొని ఉంటే సరే నేనే వెళ్ళి గిన్నె లోపల పెట్టి మూత పెట్టేసి వచ్చేసాను. మళ్ళీ వెళ్ళిపోతున్నాను. మా అమ్మాయి వాళ్ళు ఏసీ వేసుకొని టీవీ చూస్తూ ఉన్నారు. వెళ్ళి ఇంకా బెడ్షీట్ అన్నీ తీసేసి మార్చేసి పైన వేసుకునే బెడ్షీట్కి మంచం మీద ఇవన్నీ తీసేసాను, ఉతికేద్దామని చెప్పేసి. అవి తీసేసిన తర్వాత గిన్నెలు కడిగా. గిన్నెలు కడిగిన తర్వాత బట్టలు ఆరబెట్టి వాళ్ళకి అన్నం పెట్టి పడుకోబెట్టి అప్పుడు గవ్వలు చేస్తూ ఉంటే మా వారు వచ్చారు. ఇదిగోండి ఇద్దరికి అన్నం కావాలంట, సరే పెడతాను మీరు వెళ్ళండి అని చెప్పాను. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ఎలా ఉంది ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నేను ఈ కర్రీ ఎలా చేశాను, ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇంకా అంతే, చిన్న చిన్న పనులన్నీ చేసుకున్నాను. ఇంకా ఇదిగోండి గిన్నెలు కట్టడానికి రెడీగా పెట్టుకున్నాను అన్నీ. ఓకేనండి, ఈ వీడియో మొత్తం చూసేసి ఎలా ఉందో నాకు చెప్పేసేయండి. Okay bye, I love you, thank you.